Hello! Welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి కౌశలం సర్వే వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి చాలామంది మెసేజెస్ పెట్టారండి. మాకు మెసేజ్ రాలేదు, మాకు మెసేజ్ రాలేదని చెప్పి. నాకు కూడా మెసేజ్ రాలేదన్నమాట. నేను కూడా చెక్ చేసుకున్నాను. చెక్ చేస్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే, మీకు చూపిస్తాను అసలు ఎలా వస్తుంది ఏంటన్నది. అలాగే మెసేజ్ వచ్చిన వాళ్ళు కూడా ఎగ్జామ్కి ఎవరైతే వెళ్తున్నారో అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. kaushalamsurvey.ap.gov.in ఈ వెబ్సైట్లోనే అందరినీ కూడా రిజిస్ట్రేషన్ చేయమని చెప్తున్నారు. కంప్లీట్ చేసుకోవాలన్నమాట అండి ప్రతి ఒక్కరు కూడా. ఇన్ కేస్ రాని వాళ్ళు అయ్యో ఎలాగా మాకు ఈ రిజిస్ట్రేషన్స్ చేయడం రాదు, మాకు మొబైల్లో అవ్వట్లేదు అనుకున్న వాళ్ళకి మనకి సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ గారు మనకి ఎగ్జామినేషన్ ముందుగా మనం వెళ్తే కనుక ఈ రిజిస్ట్రేషన్ని కంప్లీట్ చేస్తున్నారు. సచివాలయం సిబ్బంది కూడా చాలా హెల్ప్ చేసి మీకు ఈ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత మీ స్లాట్ అన్నది స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. సో ఎవరు టెన్షన్ పడద్దు. చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, డిగ్రీ హోల్డర్స్, చదువుకొని మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ కూడా తెలిసిన వాళ్ళు ట్రై చేయండి ఇందులోనే రిజిస్ట్రేషన్ అవ్వడానికి. రిజిస్ట్రేషన్ అయ్యి దానిలో అయితే మీకు స్టెప్స్ ఉంటాయన్నమాట అండి. ఆ స్టెప్స్ని కూడా మీరు కంప్లీట్ చేయాలి. దానిలో రెజ్యూమ్ని కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. సో ఈ స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత సబ్మిట్ అయిన తర్వాత మనకి ఎగ్జామినేషన్ స్లాట్ అన్నది మనకి ఎగ్జామ్లో కూర్చోబెట్టడం అన్నది జరుగుతుంది అన్నమాట అండి. దీనిలో మనకి అడిగేవి ముందైతే మనకి ఫస్ట్ మెసేజ్ రాని వాళ్ళు ఏం చేయాలి అంటే కనుక, ఫస్ట్ మెసేజ్ రాని వాళ్ళు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అసలు రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయిందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట అండి. నేను మెసేజ్ రావట్లేదని అనుకుంటున్నాను, జస్ట్ నేను చెక్ చేసుకున్నాను. నేనే సొంతంగా వెళ్ళి సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేయించానమాట అండి. చేయిస్తే నేను ఇప్పుడు ఇందులోని గ్రాడ్యుయేట్ లెవెల్కి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన వెంటనే మనకి వచ్చేది ఏంటంటే లాగినా రిజిస్ట్రేషన్ అని అడుగుతుంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంది లాగినా రిజిస్ట్రేషన్ అని. కానీ ఒకసారి మనం ఇవన్నీ చూడాలి కదా అని నేను ఓపెన్ చేసి ఇవన్నీ మీకు కూడా చూపిస్తున్నాను ఎలా వస్తుందని. బ్యాక్ టు లాగిన్ పేజ్కి వెళ్తే మనకి ఇలా వస్తుంది, లాగినా రిజిస్ట్రేషన్. లాగిన్ అయిన వాళ్ళైతే కనుక ఈ లాగిన్ కూడా చాలా మార్క్స్ ఇస్తున్నారండి. మన ఎగ్జామ్ రాసిన తర్వాత రోజుకొకసారి మన లాగిన్ అయితే మనకి 10 పాయింట్స్ కూడా ఇస్తారటండి. అలాంటి ఆప్షన్ కూడా ఉంది మనకి. సో అవి మనం తర్వాత మాట్లాడుకుందాం. మొదటగా మనకి మెసేజ్ రాని వాళ్ళ గురించి ఇప్పుడు మనం చూద్దామండి. సో మనం ఇప్పుడు లాగిన్లోకి వెళ్తాను. బ్యాక్ టు లాగిన్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ పార్ట్ ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ కన్నా ముందు ఈ లాగిన్ చేయాలంటే ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్, ఇది ఎవరికి ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళకి మాట. కానీ నేను అసలు రిజిస్టర్ అవ్వలేదు, నాకు మెసేజ్ ఎందుకు రాలేదు చెక్ చేసుకునే ఉద్దేశంలోనే నేనైతే లాగిన్ దగ్గరికి వెళ్ళాను అనమాట అండి. సో అక్కడ లాగిన్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ దగ్గరికి వెళ్తే ఫస్ట్ నాకు అక్కడ ఏం అడిగిందంటే మన ఆధార్ నెంబర్ అడిగింది అనమాట అండి. సో ఆధార్ నెంబర్ అక్కడ వేసాను. అక్కడ వేసి వెరిఫై ఆధార్ నెంబర్ అని టైప్ చేశాను అనమాట. ఆధార్ నెంబర్ వేసి వెరిఫై ఆధార్ నెంబర్ అని మనం వేయగానే అక్కడ యాక్చువల్లీ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అయితే కనుక మొబైల్కి మెసేజ్ అన్నది వస్తుంది. ఆ మెసేజ్ ద్వారాగా మనం లాగిన్ అవ్వచ్చు. అప్పుడు మనకి మన పర్సనల్ డీటెయిల్స్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్, అలాగే మన స్కిల్స్, ఇవన్నీ మన రెజ్యూమ్ ఇవన్నీ అడుగుతుంది. కానీ నాకు మొదట్లోనే షాక్ ఇచ్చింది.
అండి.
ఆధార్ not found అని వచ్చింది. ఏంటి ఆధార్ not found అని వచ్చిందనేసని ఆ కింద చూడండి red mark, Aadhaar not found, please check your number and try again. ఒకసారి ఈ రిజిస్టర్ అన్న దాని మీద క్లిక్ చేసి మన ఆధార్ నెంబర్ని చెక్ చేసుకోమని చెప్తుంది. నేనే స్వయంగా వెళ్ళి నా వెరిఫికేషన్ని సక్సెస్ఫుల్గా సచివాలయంలో చేశానండి రిజిస్ట్రేషన్. సో మళ్ళీ ఇలా రావడం ఏంటంటే నేనైతే పెద్ద షాక్ అయ్యానమాట. ఆధార్ not found అనేసి సరే కదా అని మా పాపది కూడా చెక్ చేశాను అనమాట. మా పాపకు కూడా సేమ్ ఇలాంటిదే వచ్చిందన్నమాట అండి. తనైతే బీటెక్, నాదంటే నా స్టడీస్ ఎప్పుడో పోనీ సరే వదిలేద్దాం. మా పాపది చెక్ చేశానమాట. మా పాపకు కూడా అలాగే వచ్చిందన్నమాట అండి. సరే ఇంకా చేసేది లేక రిజిస్టర్ దగ్గరికి వెళ్ళాను. రిజిస్టర్ దగ్గరికి వెళ్ళి రిజిస్టర్ అని టైప్ చేయగానే నాకు అప్పుడు మళ్ళీ ఒక విండో ఓపెన్ అయింది. అది ఏ విండో అంటే మన కౌశలం సర్వే రిజిస్ట్రేషన్ విండో అన్నది ఓపెన్ అయిందన్నమాట అండి. అంటే మనం స్టార్టింగ్లో ఇదివరకు చేసేవాళ్ళం కదండి, కౌశలం సర్వేని ఇంటి నుంచి కూడా వెరిఫికేషన్ చేసుకోవచ్చు అని అన్నారు. సో ఆ విండో ఓపెన్ అయిందన్నమాట. సరే ఏదో ఒకటి అని చెప్పి మళ్ళీ నేను దాని మీద క్లిక్ చేశాను అనమాట. క్లిక్ చేసి ఇలాగా చూడండి ఆధార్ అథెంటికేషన్ వచ్చింది.
అండి.
దీనిలో ఇక్కడ క్లిక్ here అని కొట్టి ఆధార్ నెంబర్ కొట్టి సెండ్ ఓటీపీ అన్నాను. సెండ్ ఓటీపీ అన్నాను అంటే మనం ఎవరైతే సచివాలయంలోని రిజిస్ట్రేషన్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందో వాళ్ళ ఆధార్ నెంబర్ కొట్టి సెండ్ ఓటీపీ అని అనగానే ఇంక ఇది ఇలాగ అవుతూనే ఉందన్నమాట. దీనికి సంబంధించి అసలు ఓపెన్ కూడా అవ్వట్లేదు అన్నమాట అండి. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఆ వెబ్సైట్లోకి వెళ్ళి, అంటే కౌశలం koushlam.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరి ఆధార్ కార్డు, అంటే మెసేజ్ ఎవరికైతే రాలేదో వాళ్ళందరూ కూడా ఈ వెబ్సైట్లోని మీరు, నేను పైనుంచి చూడండి, ఆ వెబ్సైట్లోని మీరు మీ ఆధార్ నెంబర్ వేసి చెక్ చేసుకోండి. ఒకవేళ మీ ఆధార్ నెంబరు ఫౌండ్ అని వచ్చిందనుకోండి, ఇక్కడ నాకు not found అని వచ్చింది, మీకు ఫౌండ్ అని వచ్చిందనుకోండి, అప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ ఓపెన్ అవుతాయన్నమాట. అందులో మీ రిజిస్ట్రేషన్ అంతా కంప్లీట్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలా సబ్మిట్ చేసిన వాళ్ళు మాత్రమే ఎగ్జామినేషన్కి కూర్చోబెడుతున్నారు అనమాట అండి. సో ఇది మాత్రం ఎవరూ మర్చిపోకండి. కానీ ఇలాగనే not found, మాలాగే not found అని వచ్చి ఇలాగానే వచ్చిందంటే కనుక అసలు తలకాయ నొప్పి మాట అండి. నిన్నటి నుంచి నిన్న మిడ్ నైట్ 12 గంటలు ట్రై చేశాను, ఎర్లీ మార్నింగ్ ట్రై చేశాను, అయినా అవ్వలేదు. తెలుసు కదా నా హెల్త్ బాగాలేదు, అయినా సరే దీనివల్ల చాలామంది ఏంటంటే చెక్ చేసుకొని మీరు చేయవలసిందల్లా ఒక్కసారి సచివాలయంకి వెళ్ళండి. మీ సచివాలయంకి వెళ్ళి మీరు ఒకసారి ఏంటి ఇలా వస్తుందని చూపించండి, అలా వదిలేయకండి. ఏదైనా సరే ముందుగా చెక్ చేసుకోవడంలో తప్పు లేదు కదండి. చెక్ చేసుకొని అలా వచ్చిన వాళ్ళు తప్పకుండా కూడా మీరు సచివాలయంకి వెళ్ళి మళ్ళీ రీచెక్ చేసుకోండి ఎందుకు అలా వస్తుందనేది. అలాగే చాలా డిస్ట్రిక్ట్స్లో అయితే కనుక ఇంకా ఎగ్జామ్ స్లాట్కి సంబంధించి మెసేజెస్ రాలేదండి. దయచేసి నేను ఒక్కటే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఏ డిస్టిక్లో అయితే మీకు మెసేజ్ వస్తుందో వాళ్ళు కొంచెం కమెంట్ చేయండి. మిగతా వాళ్ళకి కూడా టెన్షన్ ఉంటుంది కదండి, మాకు రాలేదు మాకు రాలేదని. డిస్టిక్ వైజ్ మీరు ఎవరైనా సరే కొంచెం హెల్ప్ చేయండి. ఒక్క మెసేజ్ పాస్ చేశారనుకోండి, ఒక్క కమెంట్ చేశారనుకోండి, మిగతా వాళ్ళకి ధైర్యం వస్తుంది, ఓకే మన డిస్టిక్లో మనకి రాలేదు ఇంకా అని అనేసి. ఎందుకంటే దీని మీద ఆధారపడి ఏదో వర్క్ చేసుకుందాం అనుకుని చాలామంది ఎదురు చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇదొక జస్ట్ మీరు ఇచ్చింది చిన్న ఓదార్పు అవుతుందన్నమాట. అంటే మా డిస్టిక్లో ఇంకా అవ్వలేదు అనేసి. సో దయచేసి కమెంట్ చేయండి. ఏ డిస్టిక్లో అయితే ఎగ్జామినేషన్ గురించి మీకు మెసేజ్ వచ్చిందో వాళ్ళు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది? ఎగ్జామినేషన్ అయితే కనుక 1 అవర్ అండి. ఈ 1 అవర్లో కూడా మనకి 15 మినిట్స్ మనకి స్కిల్ టెస్ట్ అనేది జరుగుతుందన్నమాట అండి. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ సంబంధించి మనకి టెస్ట్ అయితే జరుగుతుందన్నమాట అండి. ఇది మనకి 15 మినిట్స్ ఉంటుంది. ఈ 15 మినిట్స్లోని కమ్యూనికేషన్ స్కిల్స్లోని మనం లాగిన్ అయిన తర్వాత, మన ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయిన తర్వాత మనకి మన హెడ్ ఫోన్స్, మన వెబ్ కేమ్ అవన్నీ మనకి పెట్టిన తర్వాత ఫస్ట్ అసలు మన అడ్రస్, మన ఇవన్నీ కూడా మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది వస్తుంది. దాంతోపాటు మనకు ఒక QR code వస్తుంది. ఆ QR కోడ్ని స్కాన్ చేసిన తర్వాత అప్పుడు మనం ఎక్కడి నుంచి రాస్తున్నామో అని అన్నది వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట. మనం ఎక్కడి నుంచి, ఏ సచివాలయం నుంచి మనం ఆ QR code ద్వారాగా మన కమ్యూనికేషన్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఇది మనకి 15 మినిట్స్ అవుతుంది.
ఈ కమ్యూనికేషన్ స్కిల్స్లోని ముఖ్యంగా అయితే కనుక ఇంగ్లీష్లోనే మాట్లాడాల్సి ఉంటుంది. అలాగని ఫ్లూయెంట్ ఏదో దడదడ ఇంగ్లీష్లో కాదండి, జస్ట్ మీకోసం మీరు చెప్పాలి.
వాళ్ళు అడిగే క్వశ్చన్కి 30 సెకండ్స్ మాట్లాడాల్సి ఉంటుంది అన్నమాట. ఆ 30 సెకండ్స్ కూడా మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడాల్సి ఉంటుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ అనగానే మీకోసం మీరు చెప్పాల్సి ఉంటుంది. మీకోసం, మీ స్టడీ కోసం, మీరు మీ ఫ్యామిలీ కోసం ఇలా కూడా మీరు అంటే ముందుగానే మీకు ఇది తెలుస్తుంది కనుక మీరు కొంచెం ప్రిపేర్ అవ్వండి. ఇంట్లో ఒక 4-5 లైన్స్ అండి, 30 సెకండ్స్ అంటే ఏమాత్రం ఉంటుందని ఒక 2-3 లైన్స్ దడదడ ఇంగ్లీష్లో మాట్లాడడం. మీ ఇంట్లోనే పిల్లల్ని అడిగినా సరే ఇంగ్లీష్ రాని వాళ్ళు కొంచెము ఇంట్లో హస్బెండ్ కానీ పిల్లల్ని కానీ లేకపోతే ఎలాగ ఎవరినైనా హెల్ప్ తీసుకొని ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. అలాగే మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి, మనకి ఏదైతే స్కిల్స్ ఉన్నాయో వాటి కోసము అలాగా మొత్తం అన్నింటి గురించి కూడా 15 మినిట్స్ అయిపోతుంది అన్నమాట. అంటే పర్సనల్ డేటా అని అనుకోవచ్చు మనము. దీని తర్వాత మనకి ఎగ్జామినేషన్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. దీనికి కాంపిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంటుంది, వెర్బల్ మరియు లాజికల్ రీజనింగ్ ఉంటుంది, డేటా ఇంటర్ప్రిటేషన్ ఉంటుంది, సైకోమెట్రిక్ ఉంటుంది. అలాగే మీ ప్రొఫైల్ ఆధారంగా వ్యక్తిగతంగా సాంకేతిక ప్రశ్నలు, అంటే సపోజ్ బీటెక్ ఉన్నారు, సిఎస్సి, మీరు కంప్యూటర్ సైన్స్ అంటే మీకు ఒక ప్రోగ్రామింగ్ రాసే అవకాశం ఉంటుంది అన్నమాట. ప్రోగ్రామింగ్ రాయమంటున్నారు కూడా మీకు అక్కడ. అలాగే టాలీ ఉన్నది, బీకామ్ టాలీ అనుకోండి, కామర్స్ అనుకోండి, అక్కడ టాలీకి సంబంధించి ప్రోగ్రామ్ కానీ క్వశ్చన్ కానీ ఏదో ఒకటి. అలాగే బిఏ హిస్టరీ ఎకనామిక్స్ పాలిటిక్స్ అనుకోండి, సపోజ్ మీరు అనుకోండి, దానికి సంబంధించి కూడా మీకు ఏదైనా క్వశ్చన్ వస్తుందన్నమాట. అలాగే మీ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా అక్కడ క్వశ్చన్స్ అన్నవి ఇస్తున్నారు. దయచేసి నిన్న జరిగిన తప్పులు ఏంటంటే డిసెంబర్ 2nd చాలామంది ఎగ్జామినేషన్లోని క్వశ్చన్స్ని చూసి ఒకే దాన్ని పట్టుకొని దాన్ని అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ మిగతా క్వశ్చన్స్ వదిలేయడం వల్ల వాళ్ళకి టైం అయిపోయి అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసే అవకాశాన్ని అయితే కనుక చాలామంది కోల్పోయారన్నమాట అండి. అందరికీ నేను మొదటి నుంచి చెప్తుంది ఒకటే, మీకు వచ్చిన క్వశ్చన్స్ని ముందు మీరు రాసేయండి, తర్వాత రాని వాటి గురించి ఆలోచించండి. నిన్న చాలామందికి అలాగే అయింది, ఎందుకంటే ఫస్ట్ స్లాట్ అన్నది ఎప్పుడు కూడా అలాగే అవుతుందండి. సో ఇంకా చాలామందికి ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక ఇది ఒక హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. సో అందుకే ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎప్పుడైనా సరే పేపర్ ఇచ్చి 45 మినిట్స్లోనే మీరు వచ్చినవన్నీ ఫస్ట్ ఫిల్ చేయండి, ఆ తర్వాత రాని వాటి గురించి ఆలోచించండి. చాలామంది అడుగుతున్నారు రోజుకి ఇద్దరైతే ఎంత టైం పడుతుంది అని. దీనికి కూడా ఒక సొల్యూషన్ అనేది వస్తుందండి. రోజు సచివాలయం సిబ్బంది ఇవే ఎగ్జామ్స్ పెట్టి ఉండాలంటే టైం కూడా వేస్ట్ అవుతుంది కదా, వాళ్ళకి ఇంకా అదర్ వర్క్స్ కూడా ఉంటాయి కనుక ఇదే వర్క్లో ఉండరండి. దీనికి సంబంధించి ఇంకా అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. ఏదైనా కొత్త అప్డేట్ వస్తే మళ్ళీ మీ ముందుకు వీడియో రూపంలో వస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.